జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపథం. 2024 సంవత్సరం ఆగస్టు మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వ్యక్తిగతమైనటువంటి జీవితం, ఆర్థికపరమైనటువంటి అంశాలు, కొన్ని ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని మలుపు తిప్పేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఒకవైపు ఏమో జన్మరాశిలో శని భగవానుడి యొక్క వక్రగతి, మరోవైపు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, రెండింటినీ క్రోడీకరిస్తే కుటుంబంలో, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఉన్న మీకు కుటుంబంలో వేరొక వ్యక్తి యొక్క ఆదాయ వనరు ద్వారా ఆర్థికంగా ఇబ్బందుల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. ఇవి అనుకూలవంతమైనటువంటి అంశాలకు కారణమవుతాయి, యోగదాయకమవుతాయి. అయితే సంతానపరమైనటువంటి విషయాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు, ఏం చేయాలో అర్థం కానటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలు కూడా కలుగుతూ ఉంటాయి. దైనందిన జీవితంలో మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. కానీ జీవన గమనంలో ఏ నిర్ణయం తీసుకున్నా పనులు అవ్వట్లేదనో, సఫలీకృతం కావట్లేదనో మానసికమైనటువంటి ఆందోళన ఏదైతే ఉందో దీని నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏ ఫలితం వస్తుందో, ఎలా ఉండబోతుందో ఏమిటో నన్న ఆందోళన కలిగినటువంటి మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి బయటపడగలుగుతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించినటువంటి జీవితం, వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాల గురించి ఎక్కువగా మీరు దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఏవైనా ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉంటే తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో జీవితం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మీకు కలిగేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల కారణంగా కొంత మానసికమైనటువంటి ఆందోళనని, ఇబ్బందిని, సమస్యని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. విరామం, విశ్రాంతి లేకుండానో, ఎంతో కాలంగా మీకున్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో ఏర్పడినటువంటి ఇబ్బందిని లెక్క చేయకుండా ఉన్నటువంటి మీకు కొన్ని సమస్యలు ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల వల్ల ఏర్పడేటువంటి అవకాశం ఉంది. నిద్ర, ఆహారం ఈ రెండు సమన్వయం చేసుకోకపోవటం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణల్ని మనం పొందుతూ ఉంటాం. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా మనం పొందుతూ ఉంటాం. కాబట్టి కుంభరాశి జాతకులు ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. వీటితో పాటు ఆర్థికపరమైనటువంటి ప్రస్తావనలోకి వస్తే ఒక ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం ఉంది. మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్ని విస్తరించేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ప్రత్యేకించి భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యొక్క సహాయ సహకారాల వల్ల, భాగస్వామ్య సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడనటువంటి జీవన విధానం కావాలని కోరుకునే మీకు అవన్నీ కూడా సంభావ్యమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా ప్రయోజనాలు చేకూర్చుకునేటువంటి అవకాశాలు కూడా తప్పనిసరిగా భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహంతో ఏర్పడబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కుటుంబపరమైనటువంటి వ్యక్తుల యొక్క ఆదరణ బాగుంది. కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాల వల్ల దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళాలని మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులకి తప్పకుండా కారణమయ్యేటువంటి అంశంగా మనం భావన చేయొచ్చు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితుల్లో కూడా జీవితం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, మిత్ర సంబంధమైనటువంటి వ్యక్తి ద్వారా పదవీ ప్రాప్తికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి హామీని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలవంతమైనటువంటి కాలం. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశీ సంబంధమైనటువంటి విద్య, దూర ప్రాంత సంబంధమైనటువంటి స్థితిగతులు, దూర ప్రాంతానికి వెళ్ళి విద్యా సంబంధమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలం, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో కళ్యాణం జరిగేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి కుంభరాశి జాతకులు అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు ఏర్పడడానికి, ప్రత్యేకించి దైనందిన జీవితంలో ఏర్పడుతున్నటువంటి ఈ ప్రతికూలవంతమైనటువంటి అంశాలను కూడా అనుకూలవంతంగా మార్చుకోవడానికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అవసరం. పరమ ప్రశస్తవంతమైనటువంటి ప్రాచీనమైనటువంటి శైవ క్షేత్రంలో కానీ లేదా విశేషవంతమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎక్కడైనా పరమేశ్వరుణ్ణి సందర్శన చేసి పరమేశ్వరుడికి చేసే విశేషవంతమైనటువంటి అభిషేక క్రతువు యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. ఇబ్బందుల నుండి బయటపడవేయగలుగుతుంది. పరమ ప్రశస్తవంతమైనటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల శని భగవానుడి యొక్క వక్రగతి, ప్రత్యేకించి ఏలినాటి శని, జన్మరాశిలోని శని భగవానుడి యొక్క సంచారం కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమై ఇబ్బందులు ప్రతిబంధకాలన్నింటినీ కూడా గట్టెక్కగలుగుతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.